ఈ రాశి వారికి వారంలో సోమ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. స్త్రీజన సహకారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మీ మాటల వల్ల అపార్థాలు, కొన్ని కార్యక్రమాలు వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. చతుర్థములో శని సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, ఉదర సంబంధమైనటువంటి సమస్యలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. నిధయే సర్వ విద్యానాం విసజే భవ రోగినాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల ఇరవై ఏడు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: మిథునములో గురువు, సింహములో కేతువు, వృశ్చికములో బుధుడు, ధనుస్సు రాశిలో రవి, కుజ, శుక్రులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని, ధనస్సు, మకర, కుంభ, Meena Rasi లో చంద్ర సంచారం. ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఈ వారంలో మీరు మంచి ఫలితాలను అందుకుంటారు. ఒక శుభ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి సంతోషిస్తారు. వ్యయములో శని సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో పనిభారం పెరుగుతుంది. శ్రమ అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీకుంది. అష్టమంలో బుధ సంచారం వల్ల జన సహకారం బాగుంటుంది. పోటీ ప్రపంచంలో విజయాలను అందుకుంటారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సంబంధాలు పెరుగుతాయి. స్త్రీజన సహకారం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాణిస్తారు. సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. భాగ్యంలో రవి సంచారం ఉంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో శుభవార్తను అందుకుంటారు. అధికారుల అండదండలతో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. దశములో చంద్ర సంచారం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మనసుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు కూడా జరుగుతాయి. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. తృతీయ భావంలో గురువు సంచరిస్తున్నాడు. పెద్దల సహకార లోపం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ, పసుపు వర్ణపు పండ్లను కానీ గురువారం రోజు గురువులకు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో గురుచరిత్ర పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు దత్తాత్రేయ స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఒక మంచి కార్యక్రమాన్ని ఈ వారంలో ప్రారంభిస్తారు. అనుకూల వాతావరణం మీకు ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు కూడా మీరు అనుకున్నట్లుగా పూర్తి చేసుకోగలుగుతారు. చతుర్థంలో కేతువు సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి ఒక్క విషయంలో నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. అశాంతిని కలిగించేటువంటి వాతావరణం కూడా కనపడుతుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీకుంది. ద్వితీయంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగేటువంటి సూచన కనిపిస్తోంది.
విద్యారంగంలో పనిచేసే వారికి మంచి ఫలితాలు వస్తాయి. లేకపోతే పరీక్షల్లో రాసినటువంటి విద్యార్థులకి మంచి ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి లాభాలను అందుకుంటారు. సప్తంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి మంచి లాభాలు అందుకుంటారు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఆర్థికంగా కూడా బలపడతారు. అష్టమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మంచి విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది. లాభములో శని సంచరిస్తున్నాడు. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు కూడా అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఈ వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో చంద్ర సంచారం వల్ల కొందరి సహకార లోపం కనిపిస్తుంది. తల్లి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అశాంతి, నిరాశ మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో సోమవారం రోజు కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ బియ్యం దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం కానీ తల్లి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు అందుకోవడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మంచి ఫలితాలను అందుకుంటారు. రావాల్సిన ఆదాయం చేతికి అందుతుంది. భాగ్యంలో రాహు సంచరిస్తున్నాడు. తండ్రి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గమనించండి. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. విద్యకు సంబంధించినటువంటి పరీక్షల్లో మంచి ఫలితాలు కూడా అందుకుంటారు. తృతీయంలో కేతువు సంచరించడం వల్ల జన సహకారంతో పాటు నిరాడంబరంగానే మంచి అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. షష్టమంలో బుధ సంచారం ఉంది. గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. వ్యాపారపరమైనటువంటి విషయాలు మీకు అనుకూలంగా ఉంటున్నాయి. ఆర్థికంగా బలపడతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసి సంతోషిస్తారు. సప్తంలో చంద్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. సప్తమంలో రవి సంచారం వల్ల అధికారుల యొక్క పూర్తి సహకార లోపం కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఆదివారం రోజు కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ, పేదవారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయం నిద్రలేసిన వెంటనే సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల, కన్న తండ్రి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు అందుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Karkataka Rasi వారు. ఈ Karkataka Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. చాలా విషయాలు ఈ వారంలో మీకు అనుకూలంగా ముందుకు సాగుతాయి. మంచి ఫలితాలను కూడా అందుకుంటారు. వ్యయములో గురువు సంచరిస్తున్నాడు. పని భారం పెరుగుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం ఈ వారంలో మీకు కనిపిస్తుంది. షష్టంలో రవి సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. మంచి విజయం సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. మీ మాట కూడా విలువ పెరుగుతుంది. షష్టంలో కుజ సంచారం వల్ల కోర్టు వ్యవహారాలు కానీ కొన్ని వివాదాలు కానీ మీకు అనుకూలంగా ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం ఉంది. షష్టంలో చంద్ర సంచారం వల్ల ఒక విషయంలో అతి సులభంగా మీరు ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మంచి ఫలితాన్ని అందుకుంటారు. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. భాగ్యములో శని సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా సాగుతాయి. జీవిత భాగస్వామి సహకారం మీకు సంతోషాన్ని ఇస్తుంది. పనివారి సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో రాహువు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, మోసపూరితమైనటువంటి వ్యక్తులతో కలిసి మీరు తిరగాల్సి ఉంటుంది. ఆ విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Karkataka Rasi వారు కనకదుర్గాదేవిని దర్శించి అమ్మవారికి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. మంచి ఫలితాలను అందుకుంటారు. ఆరు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కనుక మౌనం వహించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ మనసును లగ్నం చేసి మీరు అనుకున్న కార్యక్రమాలను ప్రశాంతంగా నిర్వహించుకోవడం వల్ల మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. చతుర్థములో బుధ సంచారం ఉంది. స్థిరాస్తుల నుంచి మంచి లాభాలు అందుకుంటారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, కుటుంబం కోసం వస్తువులు కొనుగోలు చేసే వాతావరణం కనిపిస్తుంది. పంచములో శుక్ర సంచారం వల్ల సృజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అభివృద్ధిని సాధిస్తారు. లాభములో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఇష్టమైనటువంటి కొన్ని కార్యక్రమాలను ఈ వారంలో మీరు పూర్తి చేస్తారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు, విద్యారంగంలో కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో శని సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో ఒక విషయంలో వెనుకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాతావరణం ఈ వారంలో ఉంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార పానీయాలు అందించండి. స్తోత్ర పారాయణ విషయంలో ప్రతినిత్యం సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Simha Rasi వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు.
Kanya Rasi వారు. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఆరు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అయినప్పటికీ కొన్ని మంచి ఫలితాలను అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. మౌనంగా ఉంటూ మీరు అనుకున్న కార్యక్రమాలను ప్రారంభించండి. మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ముందుకు సాగే పరిస్థితిని అలవాటు చేసుకోండి. చతుర్థములో శుక్ర సంచారం ఉంది. స్త్రీజన సహకారంతో కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మీరు చేసే కార్యక్రమాల వల్ల, మీ పని పాటల వల్ల మీ మాటకు విలువ పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. షష్టంలో రాహు సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల, నూతన వ్యాపారాల వల్ల విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. దశములో గురువు సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విద్యా సంబంధమైనటువంటి విషయాలు మీకు అనుకూలంగా ఉంటున్నాయి. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు తెచ్చుకుంటారు. ఈ రాశి వారికి వారంలో గురు శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యయములో కేతువు సంచరిస్తున్నాడు. ఒక రకమైనటువంటి నిరాశ, అశాంతి, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు ఈ వారంలో ఎదురవుతాయి. దానం చేసేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. అలాగే నవగ్రహ స్తోత్రాలు కూడా చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kanya Rasi వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోండి. నవగ్రహాలకు కూడా నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం ఎనిమిది గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఒక రాహు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నటువంటి సమయంలో మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనుకున్నటువంటి కార్యక్రమాలంతా కూడా పూర్తి చేసుకుని మంచి ఫలితాలను అందుకోవాలి. ద్వితీయంలో బుధుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారపరమైనటువంటి విస్తరణ జరుగుతుంది. ఆర్థికంగా బలపడతారు, లాభాలు అందుకుంటారు. తృతీయంలో రవి సంచరించడం వల్ల అధికారుల అండదండలు పుష్కలంగా లభిస్తుంది. ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుకుంటారు. తండ్రి నుంచి కూడా ఆస్తిపాస్తులు అందుకుంటారు. నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. భాగ్యములో గురువు సంచరిస్తున్నాడు. సమాజంలో పేరున్నటువంటి పెద్దల యొక్క సాహచర్యం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సమాజంలో నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. లాభంలో కేతువు సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అనుకూల వాతావరణం ఉంటుంది. మంచి లాభాలను అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. ఈ రాశి వారికి ఈ వారంలో అన్ని రోజులు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆ అన్ని రోజులను మీరు సద్వినియోగం చేసుకుని సత్ఫలితాలను అందుకునేటువంటి ప్రయత్నం చేయండి. పంచమంలో రాహు ఒకడు మాత్రమే ప్రతికూలంగా సంచరించడం వల్ల కొన్ని ఆలోచనలు మీకు వ్యతిరేకంగా ఉంటాయి. సంతానం విషయంలో కూడా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీరు నిందలు పడేటువంటి పరిస్థితి కూడా ఈ వారంలో ఈ పంచమ రాహు వల్ల ఏర్పడేటువంటి సూచన కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను శనివారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు చాముండేశ్వరి అమ్మవారిని కానీ కనకదుర్గాదేవిని కానీ సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను అందుకుంటారు. ఒక అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. అష్టమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, అనారోగ్య సమస్యలు, ఆత్మీయులతో మనస్పర్ధలు, విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. జన్మరాశిలో బుధుడు సంచరించడం వల్ల వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఆర్థికంగా బలపడతారు. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో కలిసి చాలా కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. తృతీయంలో చంద్ర సంచారం వల్ల తల్లి ఆశీస్సులు అందుకుంటారు. జన సహకారం బాగుంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మీరు నిజాయితీగా పనిచేస్తారు. మీ ప్రతిభకు, మీ శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. భగవంతుని ఆశీస్సులు అందుకుంటారు. అధికారుల నుంచి అభినందనలు కూడా అందుకుంటారు. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయంలో కుజుడు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. భూవాహన సమస్యలు కూడా వెంటాడుతాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కందిపప్పు కానీ, ఎర్ర కందిపప్పు కానీ మంగళవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Vruschika Rasi వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. నూతన అవకాశాన్ని అందుకుంటారు. ఆర్థికంగా కూడా బలపడతారు. చతుర్థములో శని సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, ఉదర సంబంధమైనటువంటి సమస్యలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. జన్మరాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు. అనుకోకుండా ఒక నూతన లాభం కానీ, నూతన శుభవార్త కానీ మీరు అందుకుని సంతోషించే పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబంలో కూడా సంతోషకర వాతావరణం నెలకొంటుంది. తృతీయంలో రాహువు సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన వ్యక్తుల వల్ల లాభాలు కానీ అందుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. సప్తమంలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యయములో బుధ సంచారం వల్ల జనాలతో మనస్పర్ధలు కానీ, వ్యాపారపరమైనటువంటి నష్టం కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో పని భారం కానీ పెరిగేటువంటి పరిస్థితి ఈ వారంలో మీకు కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్ష స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనుస్సు రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి నమస్కరించుకోవడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. మిగతా ఆరు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మౌనంగా ఉండండి, ఎవరితోనూ అనవసరంగా మాట్లాడకండి. మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు లగ్నం చేసి మనస్సునంతా కూడా ఆ కార్యక్రమాల మీదే నిమగ్నమై ముందుకు సాగండి. తృతీయములో శని సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది, పనివారి సహకారం బాగుంటుంది. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. ఇంటా బయట కూడా చాలా పనులు చక్కదిద్దుకుంటారు. లాభములో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. వ్యయములో శుక్రుడు సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఆత్మీయులతో కలిసి సంతోషంగా కాలం గడుపుతారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. ఈ రాశి వారికి వారంలో సోమ, బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. రాహుకేతువుల దోషం మీకు బాగా కనిపిస్తుంది. ద్వితీయంలో రాహువు, అష్టమంలో కేతువు. ఇది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. అనుకున్న పనులంతా కూడా నిరాశను కలిగిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములు, ఉలవలు పక్షులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో రాహుకేతు స్తోత్రాలను ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని, దక్షిణామూర్తిని దర్శించుకోవడం వల్ల మీరు సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉండేటువంటి సమయంలో మనము సమయాన్ని, మనం చేయాల్సినటువంటి కార్యక్రమాల్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. దశములో బుధ సంచారం వల్ల మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ జరుగుతుంది. అనుకోకుండా నూతన అవకాశాలు కూడా అందుకుంటారు. లాభములో రవి సంచరించడం వల్ల అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, రాజకీయ నాయకులకి మంత్రి పదవులు కానీ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం వల్ల కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వివాహాది శుభ కార్యక్రమాలు మీ చేత నిర్వహించబడతాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా రాణిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రాశి వారికి వారంలో ఆది, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయములో శని సంచారం వల్ల పనివారం పెరుగుతుంది. మీ మాటల వల్ల అపార్థాలు, కొన్ని కార్యక్రమాలు వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోవులకు కానీ వయోవృద్ధులకు కానీ ఆహార పానీయాలు అందించండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kumbha Rasi వారు శివపార్వతులను సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను అందుకుంటారు. నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. ఆర్థికంగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. షష్టమంలో కేతువు సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని నిరాడంబరంగానే విజయాలు సాధిస్తారు. కొన్ని రుణాలు తీర్చుకుంటారు.
అనారోగ్యం నుంచి బయటపడతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారి మీకు సంతోషకర వాతావరణాన్ని అందిస్తారు. దశములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో ఇంటర్వ్యూల్లో కానీ పోటీ పరీక్షల్లో కానీ విజయం సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. దశములో చంద్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందదాయకంగా ఉంటుంది. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా సజావుగా ముందుకు సాగుతాయి. దశములో కుజుడు సంచరిస్తున్నాడు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ మంచి ఫలితాలు అందుకుంటారు. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దశమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకార లోపం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారం అధికమవుతుంది. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడుతాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శుక్రవారం రోజు అలసందలు అనగా బొబ్బర్లను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధార స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Meena Rasi వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలను పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.